सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. ఈ రోజున మరొక అద్భుతమైనటువంటి విషయంతో మీ ముందుకు రావడం జరిగిందండి. మనందరికీ తెలుసు, విదేశీ మతాల వాళ్ళు, ధర్మ వ్యతిరేకులు, హిందూ ధర్మ వ్యతిరేకులు చాలామంది ఏం చేస్తూ ఉన్నారు అని అంటే కనుక, మన ధర్మానికి సంబంధించినటువంటి గ్రంథాలను, అందులో ఉన్నటువంటి కొన్ని విషయాలకు తప్పుగా అర్థాలు చెబుతూ, కొన్ని మంత్రాలకు తప్పుగా అర్థాలు చెబుతూ హిందువుల్ని తప్పుదారి పట్టించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంటే హిందూ ధర్మంలో లేనివి ఉన్నట్లుగా, ఉన్నవి లేనట్లుగా చూపిస్తూ హిందువుల్ని తప్పుదోవ పట్టిస్తూ ఉన్నారు. దురదృష్టం ఏమిటి అనంటే కనుక, మన హిందువులు చాలామంది ఆయన దగ్గరకు వెళ్ళి, ఎవరు సిరాజ్ రెహమాన్ గారి వద్దకు వెళ్ళి దేవుడంటే ఎవరు అని అడుగుతూ ఉంటారు. లేకపోతే ఇతర అనేక భగవంతుడికి సంబంధించినటువంటి సందేహాలు అడుగుతూ ఉంటారు. దానికి ఆయన ఎడాపెడా వాయించినట్లుగా ఏవేవో నాలుగు మాటలు చెప్పేస్తూ ఉంటాడు. అవన్నీ కూడా నిజమే అనుకుంటారు మన వాళ్ళు, ఆ ధాటి చూసి నిజమే అనుకుంటారు. కానీ సిరాజ్ రెహమాన్ గారు ఎన్ని అబద్ధాలు చెబుతూ ఉన్నారు అని జనం ముందు ఉంచడమే నా యొక్క లక్ష్యం. ఆయన తాజాగా రెండు విషయాలు చెప్పారండి గోమాత గురించి. అందులో ఒకదాని తరువాత ఒక అంశం మనం విని దానికి సమాధానం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి అంశం చూడండి,
హిందూ మత గ్రంథాలు ఎక్కడ కూడా ఆవు ఆరాధ్య దైవం అని వ్రాసి పెట్టబడలేదు.
ఇదండి. హిందూ మత గ్రంథాల్లో ఎక్కడా కూడా ఆవు ఆరాధ్య దైవం అని వ్రాసి పెట్టి ఉండలేదు, వ్రాసి పెట్టబడలేదు అని చెబుతూ ఉన్నాడు. ఎంత పచ్చి అబద్ధం! అసలు హిందూ ధర్మానికి సంబంధించినటువంటి గ్రంథాల్లో ఏముందో అతనికి ఎందుకు చెప్పండి? అతను ముస్లిములకు ఖురాన్కి సంబంధించినటువంటివి, అలాగే అల్లాకు సంబంధించినటువంటి విషయాలు చెప్పుకుంటూ ఉన్నాడు, చెప్పుకుంటాడు. దాని గురించి ఎవ్వరికీ కూడా వేరే అభిప్రాయం లేనే లేదు. ముస్లింలందరూ వింటూ ఉంటారు. వాటి గురించి ఎంత గొప్పగానైనా చెప్పుకోవచ్చు, ఈ దేశం అందరిది, ఆ విషయం కాదు. కానీ వేరే ఒక మతానికి సంబంధించి, అంటే హిందూ ధర్మానికి సంబంధించినటువంటి ఒక అంశం గురించి మాట్లాడుతూ ఉన్నప్పుడు తెలివి తక్కువ దద్దమ్మలైనటువంటి మనవాళ్లే వెళ్ళి అతనిని ప్రశ్నిస్తూ ఉన్నప్పుడు నోటికొచ్చింది చెప్పేస్తూ ఉంటాడండి. తాజాగా అతను గోవు గురించి మాట్లాడుతూ ఇప్పుడు అన్నటువంటి మాట ఏమిటండి, గోవును పూజించమని ఏ హిందూ గ్రంథాల్లోనూ కూడా లేదు అని అంటాడు. ఎన్ని గ్రంథాలు చదివేశాడు? అసలు మనం గోవును ఎందుకు పూజిస్తామండి? మనం గోవును పూజిస్తున్నాము అనంటే మన గ్రంథాల్లో లేకుండా పూజిస్తామా? హిందూ ధర్మానికి సంబంధించిన గ్రంథాల్లో ఫలానా లేదు అని చెప్పడానికి ఈయనెవడండి? సరే, ఇప్పుడు హిందూ ధర్మానికి సంబంధించినటువంటి గ్రంథాల్లో గోవును పూజించమని లేదా? దీనికి నేను సమాధానం చెప్పాలి అనంటే కనుక ఎన్ని గంటలైనా కూడా సమయం పడుతూనే ఉంటుందండి. ఎందుకు అనంటే ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వవేదం, రామాయణం, భారతం, భాగవతం, పురాణాలు, అలాగే కాళిదాసు మొదలైనటువంటి సుప్రసిద్ధ కవులు గొప్పవారు రచించినటువంటి గ్రంథాలు, ఈ విధంగా వేలాది గ్రంథాల్లో కోట్లాది మంత్రాల్లో మనకు చాలా స్పష్టంగా లక్షలాదిగా వేలాదిగా గోవుకు గోమాతకు సంబంధించినటువంటి అంశాలు మనకు కనిపిస్తాయి. అవన్నీ కాకపోయినప్పటికీ కూడా ముఖ్యమైనవి నేను మీకు ఇప్పుడు మూడు సందర్భాలను చూపిస్తాను. మొట్టమొదటి మంత్రం అందరూ కూడా శ్రద్ధగా వినండి. మొట్టమొదటి మంత్రం ఋగ్వేద సంహిత ఎనిమిదవ మండలం నూట ఒకటవ సూక్తం పదిహేనవ మంత్రాన్ని చూసినట్లయితే కనుక గోవు గురించి ఉంటుంది. మాతా రుద్రాణాందుహితావసూనాం స్వసా ఆదిత్యానామృతస్యనాభిః. ఇంతకంటే చెప్పాలా అండి, ఏకాదశ రుద్రులకు కూడా తల్లి మాతా రుద్రాణాం, దుహితా వసూనాం అష్టవసువులకి కూడా కూతురు, స్వసాదిత్యానాం ద్వాదశాదిత్యులకు కూడా కోడలు, అమృతస్య నాభిః తన యొక్క నాభియందు అమృతాన్ని కలిగి ఉన్నది. ప్రణువోచంచికితుషే జనాయ మాగామనాగామదితిం వధిష్ట. అలాగే గోవు నిరపరాధి నిర్దోషి అనేటటువంటి మాట కూడా మనకు ఈ మంత్రంలో కనిపిస్తుంది. ఆ తరువాత దుగ్ధములకు నివాస స్థానము, పాలు మొదలైనటువంటి అమృత తుల్యాలైనటువంటి ఏవైతే ద్రవ పదార్థాలున్నాయో వాటికి నివాస స్థానము. అలాంటి అదీన నిరపరాధి నిర్దోషి అయినటువంటి గోవును వధించరాదు అని వేదం చెబుతూ, నేను ఈ విషయాన్ని బుద్ధిమంతులైనటువంటి మానవులకు చెబుతూ ఉన్నాను అని వేదం చెబుతూ ఉన్నది. మాగామనాగామదితిం వధిష్ట ప్రణువోచం చికితుషే జనాయ. చికితుషే జనాయ అంటే బుద్ధిమంతులైనటువంటి మానవులకు చెబుతూ ఉన్నాను అని. బుద్ధి లేని వాళ్లకు ఈ మంత్రాలు ఎక్కవు, ఇందులో ఉన్నటువంటి ఉపదేశాలు ఎక్కవు. ఎవరైతే గోమాంసాన్ని తింటూ ఉన్నారో, గోవును చంపి తింటూ ఉన్నారో వాళ్ళందరూ కూడా బుద్ధి లేనటువంటి వాళ్ళు అని వేదం స్పష్టంగా చెబుతూ ఉన్నది. కావున ఈ మంత్రంలో మనకు స్పష్టంగా ఏకాదశ రుద్రులకు తల్లి అని, అష్టవసువులకు కూతురు అని ఈ విధంగా చెప్పడం ద్వారా, ద్వాదశాదిత్యులకు కోడలు అని చెప్పడం ద్వారా దేవతలకే దేవత అని మనకు అర్థమవుతూ ఉన్నది గోమాత. అంతేకాదు, మరొక ముఖ్యమైనటువంటి విషయాన్ని చెబుతూ ఉన్నాను, దృష్టిలో పెట్టుకోండి. మనందరికీ తెలుసు పురుష సూక్తం, శ్రీ సూక్తం, నారాయణ సూక్తం, రుద్ర సూక్తం, విష్ణు సూక్తం, దుర్గా సూక్తం, సరస్వతి సూక్తం, ఈ విధంగా దేవతలకు సంబంధించినటువంటి, దేవీ దేవతలకు సంబంధించినటువంటి అనేక సూక్తాలు ఉంటాయి. సనాతన ధర్మంలోని గొప్పతనం ఏమిటి అని అంటే కనుక, ఈ అన్ని సూక్తాలతో పాటుగానే గోసూక్తం కూడా సనాతన ధర్మంలో ఉన్నది, ఋగ్వేదంలో సాక్షాత్తుగా ఉన్నది. గోసూక్తాలు రెండు ఉంటాయండి. ఆరవ మండలంలో ఇరవై ఎనిమిదవ సూక్తం ఒక గోసూక్తం, అలాగే మనకు పదవ మండలంలో కూడా మనకు మరొక గోసూక్తం కనిపిస్తుంది. ఈ విధంగా రెండు సూక్తాలు పూర్తిగా గోదేవతాకంగానే ఉన్నాయి. అసలు గోవును, అలాంటి గోవును అంటే ఒక సూక్తం గోవును ఉద్దేశించే చెప్పబడి ఉంటే వేదంలో రెండు సూక్తాలు గోవును ఉద్దేశించే చెప్పబడి ఉంటే ఈయనంటాడు వేదంలో కానీ ఎక్కడ సనాతన ధర్మానికి సంబంధించిన ఏ గ్రంథంలోనూ కూడా గోవు పూజ్యురాలు అని లేదుట. నేను ఇంకా సమయం తక్కువ అని రెండు విషయాలు మూడు విషయాలే మీకు నేను చెప్పడం జరిగింది. కావున వేదంలో అలాగే నాలుగు వేదాలు, వేదం అనంటే ఒక వేదమే కాదు, నాలుగు వేదాలు. మీరు భాగవతం చూస్తే భాగవతం నిండా గోవు గురించి ఉంటుంది, చాలా చోట్ల ఉంటుంది, భారతంలో ఉంటుంది, రామాయణంలో ఉంటుంది. అవన్నీ కూడా నేను మళ్ళీ మీకు సందర్భోచితంగా చెబుతాను. చాలా చోట్ల మీరు భాగవతం పుస్తకాన్ని తెరచి చూసినా కూడా మీకు గోవుల గురించి, గోవు యొక్క మహత్యం గురించి గొప్ప గొప్పగా వ్రాయబడి ఉంది. గోవు గురించి చెప్పనటువంటి హిందూ గ్రంథం ఒక్కటి కూడా లేదు అనే విషయాన్ని మనం దృష్టిలో ఉంచుకోవాలి. ఇక ఇతగాడు చెప్పినటువంటి రెండవ విషయాన్ని కూడా వినండి.
గీతా ప్రవచనం ఏడవ అధ్యాయం రెండు వందల యాభై రెండవ వచనాన్ని మీరు చూసినట్లయితే అక్కడ వాల్మీకి మహర్షి ఆశ్రమానికి వశిష్ఠ మహర్షి వస్తాడనమాట. వాల్మీకి మహర్షి ఆశ్రమానికి వశిష్ఠ మహారాజు రాగానే వాల్మీకి మహర్షి ఆతిథ్యం ఇస్తారు. అదేంటంటే ఒక చిన్న లేగదూడను ఒక లేగదూడను ఆయన వధించి ఆయనకు మంచి భోజనాలు పెడతారనమాట. ఈ విషయము అక్కడ సందర్భం ఎలా ఉంటుందంటే ఆ ఆశ్రమంలో ఉండేటటువంటి ఒక చిన్న అబ్బాయి పెద్ద అబ్బాయితో అంటున్నాడు ఏమని, చూడండి ఆ గడ్డపాయన మా ఆశ్రమానికి వచ్చి మా లేగదూడని చంపేశాడు అని చెప్పారు. ఆ పెద్ద ఆయన ఏమంటున్నాడంటే అలా అనకురా బాబు, ఆయన వశిష్ఠ మహర్షి కాబట్టి అలా అనకూడదు అనే విషయాన్ని చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ రెండు విషయాలు, ఒకటి ఆతిథ్యం ఇవ్వడానికి లేగదూడని అక్కడ ఇచ్చారు. అదే విధంగా నేను అడుగుతున్నాను మా హిందూ సమాజంతో, వాల్మీకి మహర్షి కంటే గొప్పగా హిందూయిజం తెలుసా ఎవరైతే ఈ విషయాన్ని ఖండిస్తున్నారో?
చూడండి, మరొక దారుణం. గీతా ప్రవచనంట ఎన్నవ అధ్యాయం అంటూ ఉన్నాడండి, ఏడవ అధ్యాయంట రెండు వందల యాభై రెండవ వచనాన్ని మీరు చూసినట్లయితే అని అంటూ ఉన్నాడు. మొట్టమొదటి విషయం, భగవద్గీతలో ఏడవ అధ్యాయంలో ఎన్ని శ్లోకాలున్నాయని మనం చూసామనుకోండి, ముప్పై శ్లోకాలు మాత్రమే ఉంటాయి. భగవద్గీతలో ఏడవ అధ్యాయంలో ముప్పై శ్లోకాలు మాత్రమే ఉంటే రెండు వందల యాభై రెండవ శ్లోకాన్ని ఎక్కడి నుండి తెచ్చాడండి? సరే పోనీ మొత్తం భగవద్గీతలో ఏడు వందల శ్లోకాలు ఉండగా రెండు వందల యాభై రెండవ శ్లోకమా అని మనం చూసామనుకోండి, ఆ శ్లోకం ఇలా ఉంటుంది.
మొత్తం భగవద్గీతలో రెండు వందల యాభై రెండవ శ్లోకం చూస్తే మనకు ఇది వస్తుంది. కానీ ఇతనేమంటాడు? గీతా ప్రవచనం పుస్తకం అంటాడు. ఎవరైనా భగవద్గీత అని చెప్పాలి, ఎన్నో అధ్యాయమో ఎన్నో శ్లోకమో చెప్పాలి. అలా కాకుండా గీతా ప్రవచనం ఏమిటండి అంటే భగవద్గీత పేరుతో ఎవరో ఏదో పుస్తకం రాసేస్తే దాన్ని తెచ్చాడు, అందులో ఇతనికి కావలసిన అంశాలు ఏవో ఉన్నట్టున్నాయంటే ధర్మ వ్యతిరేకులు ఎవరో వ్రాసి ఉండొచ్చు. హిందూ ధర్మం ముసుగులో, హిందూ ధర్మ ప్రచారకర్తలు అనేటటువంటి ముసుగులో ఎవరైనా కొంతమంది ఉండి ఉండవచ్చు. వాళ్ళు భగవద్గీతలు ప్రచారం చేస్తూ ఉండవచ్చు, అందులోని తప్పుడు అర్థాలు బాగా ఇరికించి చెబుతూ ఉండవచ్చు. అలాంటి వాళ్ళ పుస్తకాన్ని తెచ్చుకుని ఉంటాడు. ఆ పుస్తకం పేరు గీతా ప్రవచనం అయి ఉండవచ్చు. అందులో మరి ఏడవ అధ్యాయంలో రెండు వందల యాభై రెండు శ్లోకాలు ఉన్నాయట. ఆయన చెప్పాలి, అతగాడు చెప్పాలి, ఇప్పుడు గీతా ప్రవచనం అనేటటువంటి పుస్తకాన్ని వ్రాసింది ఎవరు, రచయిత ఎవరు, ఆ పుస్తకాన్ని పబ్లిష్ చేసింది ఎవరు, మాకు చెప్పండి, మేము వాళ్ళతోనే మాట్లాడతాం. ఈ వివరాలేవీ చెప్పకుండా ఈ విధంగా కనుక అబద్ధాలు ప్రచారం చేస్తే ఊరుకునేది లేదు. సరే, భగవద్గీతలో అతగాడు చెప్పినటువంటి ఆ యొక్క సంఖ్య పూర్తిగా తప్పు అని మనకు అర్థమైపోయింది. ఆ తరువాత ఏం చెబుతూ ఉన్నాడు అనంటే కనుక దాని ప్రకారం గీతా ప్రవచనం లోపలానా అధ్యాయం లోపలానా శ్లోకంలో ఉన్న దాని ప్రకారం వాల్మీకి మహర్షి ఆశ్రమానికి వశిష్ఠ మహర్షి వచ్చేసేట. మహారాజా అని అంటాడు ఒకసారి. వశిష్ఠుడు మహారాజా మహర్షో కూడా తెలియదు, ఎవడో వ్రాసిచ్చినటువంటి స్క్రిప్ట్ చదువుతాడేమో మరి. వశిష్ఠుడు మహర్షా తెలియదు, మహారాజా తెలియదు. వశిష్ఠుడు రాగానే అట ఒక లేగ దూడను నరికి చంపి మాంసాన్ని వడ్డించేశారట. అక్కడ ఉన్నటువంటి చిన్నపిల్లలందరూ కూడా తెగ బాధపడిపోయారట. ఇది ఎక్కడ ఉందండి? భగవద్గీతకు అలాగే వాల్మీకి మహర్షికి సంబంధం ఏమన్నా ఉందా? ఈ యొక్క అంశం మహాభారతంలో ఉందా? ఈ యొక్క అంశం రామాయణంలో ఉందా? దేంట్లో ఉంది? వాల్మీకి మహర్షి భారతంలో ఎక్కడి నుండి వచ్చాడు? అలాగే భగవద్గీతలో ఇంకెక్కడి నుండి ఊడిపడ్డాడు? రామాయణంలో ఈ యొక్క కథ ఏమైపోయింది? మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి వందలాది ప్రామాణిక రామాయణాలు వాల్మీకి మహర్షి ఆధారంగా ఇతర కొన్ని గ్రంథాల ఆధారంగా వ్రాసినటువంటి మూడు వందల రామాయణాలు ఉన్నాయి. అందులో జైనులు బౌద్ధులు వ్రాసినటువంటి వక్ర రామాయణాలు పక్కన పెట్టేస్తే మిగిలినటువంటి రామాయణాల్లో ఎక్కడైనా ఈ అంశం ఉందా? రామాయణంలో ఎక్కడా కూడా మనకు ఈ అంశం అస్సలు కనిపించదు, భగవద్గీతలో కూడా కనిపించదు. ఎవరో గీతా ప్రవచనం పేరిట వ్రాసారట, ఈయన చెప్పేస్తూ ఉన్నాడు. ఎన్ని అబద్ధాలు, ఎన్ని అబద్ధాలు! నిజంగా నీ మతంలోనే కనుక ఆ విషయం ఉంటే, నీ మతంలోనే కనుక సారాంశం ఉంటే నువ్వు దానినే చెప్పుకుని నీ యొక్క ముస్లింలందరినీ కూడా మంచి దారిలో పెట్టవచ్చు. ఇతర మతాల మీద ఎందుకు ఏడుపు? ఇతర మతాల్లో ఉన్నటువంటి విషయాలు ఉన్నట్లుగా చెప్పకుండా లేనివి జొప్పించి ఉన్నవాటిని వక్రీకరించి ఇంతటి ఈ యొక్క దిగజారుడుతనం అనేటటువంటిది siraj రెహమాన్ గారికి తగదు అని ఈ యొక్క యూట్యూబ్ వేదికగా నేను చెబుతూ ఉన్నాను. ఆయన చెప్పినటువంటి మాటలన్నీ కూడా తప్పులు, నేను చెప్పిన అబద్ధాలు అని ఒప్పుకోవాల్సినటువంటి సందర్భం ఇప్పుడు వచ్చింది. లేదు అనంటే కనుక అవన్నీ కూడా నిరూపించుకోవాలి. స్వస్తి.